చేయండి, కంక్లూడ్ చేయండి.
మీరు టైం ఇస్తారా? ఏం కంక్లూడ్ చేస్తే మధ్య టైం చూడండి ఒకసారి.
అవును, మాట్లాడండి, చేయండి, పూర్తి చేయండి.
పొద్దున్న నుంచి అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో ఉన్నటువంటి లోపాల గురించి అక్కడ కేవలం ఒక పిల్లర్ కుంగిందని చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష. నేను ఒకటి స్పష్టంగా ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అసలు బేసికల్గా ఇప్పటి వరకు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే బీఆర్ఎస్ హయాంలో అవినీతి అక్రమాల పాల్పడినటువంటి అందరినీ జైలుకు పంపుతామన్నారు కదా అధ్యక్ష. 21 నెలలు అవుతున్నా ఏ ఒక్కరిని కూడా ఎందుకు పంపలేదు? ముహూర్తాల కోసం చూస్తున్నారా? ముడుపులు మరి ఏమన్నా చీకటి ఒప్పందాలు జరుగుతున్నాయా? ఒక్కటంటే ఒక కేసు పెట్టలేదు. మరి ఫోన్ ట్యాపింగ్ దగ్గర నుంచి ఆ దాని సూత్రధారులు ఎవరో తెలియదు. మరి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు వాంగ్మూలం ఇవ్వలేదు. మరి ధరణి లాంటి ఎన్నో అంశాలు మరి ఇప్పటి వరకు అలాగే ఉన్నాయి. మరి ఎందుకోసమని చెప్పేసి ఈరోజు కాళేశ్వరం విషయంలో కేసీఆర్ను అరెస్ట్ చేయము అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మొన్న ప్రకటించిన దాని వెనుక మతలబేంది? వారే అంటా ఉన్నారు ఈరోజు వారిని అరెస్ట్ చేయనప్పుడు పీసీ ఘోష్ గారి కమిషన్ దేనికోసం అని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు అధ్యక్ష. ఈరోజు అరెస్ట్ ఎందుకు? ఇప్పుడు చెర్లపల్లి జైల్లో పెట్టిన అంతే, ఫామ్ హౌస్లో ఉన్న అంతే, ఫామ్ హౌస్లో జైల్లో ఉన్నట్టే, అక్కడ పోలీసులు ఇక్కడ పోలీసులు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారంటే మరి దేనికోసం అని చెప్పి మరి వారిని జైల్లో పెట్టమని చెప్పినప్పుడు ఈ పీసీ ఘోష్ కమిషన్ గురించి చర్చ ఎందుకు? ఈ పీసీ ఘోష్ కమిషన్ గురించి దేనికోసం అని చెప్పి సభ సమయాన్ని వృధా చేస్తా ఉన్నారు అధ్యక్ష. కర్త కర్మ క్రియ అన్ని నేనేం చెప్పినటువంటి మరి కేసీఆర్ గారిని ఈ రోజు వరకు వారి మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు, కేసులు పెట్టలేదు. మరి కేసీఆర్ని ఏం చెయ్యం? చెర్రపల్లి ఎర్రబెల్లి ఫామ్ హౌస్లోనే పరిమితం చేద్దాము, వారిని ఓడగొట్టడమే పెద్ద శిక్ష అని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు పలికే పలుకులు చూస్తూ ఉంటే మరి ఎందుకోసమని ప్రేమ పుట్టిందో ప్రజలకు అనుమానాలు వస్తూ ఉన్నాయి అధ్యక్ష. మరి అంతేకాదు, ఈరోజు ఏ ప్రాజెక్ట్ అయినా కాస్ట్ బెనిఫిట్ రేషియో ప్రకారం కడతారు అధ్యక్ష. కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ మాత్రం కాస్ట్ బెనిఫిట్ రేషియో ప్రకారం లేదని చెప్పి కాళేశ్వరం నీళ్లు ఎత్తిపోసేది కాదు, వేల కోట్లు ఎత్తిపోసినా పోయకుండా వేల కోట్లు ఖర్చు చేసేటువంటి మరి ఒక గుడి బండి అని చెప్పి చెప్తున్న సందర్భంగా మరి దేనికోసం అని చెప్పి దాని మీద పూర్తి ఎత్తున మీరు ఎంక్వైరీ చేయలేకపోతున్నారు. ఎత్తిపోసేది గోదావరిలో మళ్ళీ పంపిస్తా ఉన్నారు. మరి ఎత్తిపోసి మళ్ళీ తిప్పిపోతున్న పథకం అని చెప్పి డిబ్బులు చెప్తా ఉన్నారు. మళ్ళీ ఎత్తిపోసి గోదావరిని పోస్తామని చెప్పి డిబ్బులు చెప్తా ఉన్నారు. ఇంత పెద్ద తప్పిదం జరిగి లక్ష కోట్ల ప్రజాధనం దుర్వ్యయం జరిగినా కూడా దాని మీద ఎందుకోసం అని చెప్పి చర్యలు తీసుకొని దానికోసం ఎందుకోసం అని చెప్పి మరి ప్రభుత్వము సీరియస్గా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయలేదో, మరి ఎందుకోసం నీరు గార్చిందో మరి దానికి సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. జనరల్గా నేరం చేస్తే పోలీసులు యాక్షన్ తీసుకుంటారు, కానీ ఏ రోజు కూడా నేరం చేసిన దాని మీద చట్టసభలో చర్చ జరగడం భారతదేశ చరిత్రలో ఎప్పుడు చూడలేదు అధ్యక్ష. ఈరోజు నేరం చేసిన అంశం అని చెప్పి మీరే చెప్తా ఉన్నారు. నేరం చేసినప్పుడు దాని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి తప్ప నేరం చేసిన అంశాన్ని ఈరోజు చట్టసభలో తీసుకొచ్చి చర్చ చేస్తామంటే ఇది ఏ రకంగా సబబో మీరు సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష.
అంతే కదా అధ్యక్ష. పీసీ ఘోష్ కమిషన్లో చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే అధ్యక్ష, ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో అధ్యక్ష ఇది కేవలం 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, 1,00,000 కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అని చెప్పినటువంటి ఇది అందరికీ తెలిసినటువంటి అంశం. అనేక మార్లు పీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి అంశం అధ్యక్ష. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, 1,00,000 కోట్ల రూపాయలు అవినీతి జరిగినటువంటి, 1,00,000 కోట్ల రూపాయలు దుర్వినియోగమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేవలం 3 బ్యారేజీలకు పరిమితం చేసి కేవలం 7,000 కోట్ల రూపాయల మీదనే ఈ కమిషన్ ఎందుకు వేశారో సమాధానం చెప్పాలని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఈ కాళేశ్వరాన్ని కేవలం కన్ఫైన్ చేసింది 3 బ్యారేజీలకు మాత్రమే. కేవలం 7,000 కోట్ల రూపాయలకు మాత్రమే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంక్వైరీ నడుస్తున్నది. 1,00,000 కోట్ల మీద ఎంక్వైరీ జరుగుతలేదు. అంటే దీని వెనుక ఉన్నటువంటి మతలబ్ ఏందో ఒకసారి మాకు సమాధానం చెప్పాలి అధ్యక్ష. పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటు చేసింది మేడిగడ్డలో 3,662 కోట్ల కోసం, అన్నారంలో 2,195 కోట్ల కోసం, సుందిళ్లలో 1,811 కోట్ల కోసం. బ్యారేజీల నిర్మాణం మాత్రమే జరిగింది. 1,00,000 కోట్ల అవినీతి కమిషన్ వేసింది కేవలం 7,668 కోట్లకు మాత్రమే అధ్యక్ష. అంటే వీళ్ళు 1,00,000 కోట్ల మీద అవినీతి
చేయండి, కంక్లూడ్ చేయండి.
ఏ కంక్లూడ్ ఏం అధ్యక్ష?
చాలా సభ్యులు
అధ్యక్ష 5 నిమిషాలు కాదు, ఏం అధ్యక్ష ఇది?
20 నిమిషాలు అయిందండి.
ఏ చూడండి, మీరు టైం చెప్పండి, అఫీషియల్గా టైం చెప్పండి అధ్యక్ష, అఫీషియల్గా టైం చెప్పండి అధ్యక్ష.
20 నిమిషాలు అయింది. ఉంది, నా దగ్గర టైం ఉంది, రికార్డు ఉంది. కానీ కంక్లూడ్ చేయండి, చేయండి, పూర్తి చేయండి.
అసలు మొదలు కూడా పెట్టలేదు కదా అధ్యక్ష.